Praise the Lord. నేటి దిన వాగ్దానము: వీరందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యం పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండు నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరచెను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. విశ్వాసుల జాబితాలో చేర్చబడినట్టు వారి విశ్వాసము ఏదో ఒక దినం ప్రతిఫలం లభిస్తుందని నేను నమ్ముతున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో గొప్ప విశ్వాసుల పేర్లతో లేఖనం మొదలవుతుంది. కానీ మనకు తెలియని ఇంకా లెక్కకు రాని ఇతరుల గూర్చి కూడా ప్రస్తావిస్తుంది. వీరందరూ తమ విశ్వాసం ద్వారా సాక్ష్యము పొందిన వారైనను అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. మన కనికరము ఇతరులు గమనించకపోవచ్చు, కానీ దేవుడు దానిని చూచును. అది ఆయనకు తెలుసు. ఒక మంచి కార్యము మనల్ని ప్రోత్సహించే మాట కావచ్చు, కానీ దేవుడు దానిని ఆయన నామమునకు మహిమ కొరకు ఆయన కాలమందు ఆయన రీతిలో చేయును. ప్రార్థన. పరలోకపు తండ్రి, నీవు నేను చేయుటకు నాకు ఏర్పరిచిన మంచి కార్యములను నాకు చూపుము. మీ కొరకే వాటిని చేయుటకు నాకు విశ్వాసము దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.